నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం నగరంలోని నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణతో నెల్లూరు బ్యూరో ఇన్ఛార్జ్ ముఖాముఖి.
మెట్రో ఉదయం ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ ప్రాంతంలోని నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ గారి కార్యాలయానికి వచ్చేస్తున్నాము. ఈ సందర్భంగా నలభై ఏడు డివిజన్ అభివృద్ధి పనులు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఇక్కడ స్థానిక ప్రజలకు అందే ఏదైతే సబ్సిడీలు కానీ, వాళ్ళకి పెన్షన్లు కానీ, వాటికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా చేరువవుతున్నాయి, అదేవిధంగా ఇక్కడ కరెంటు కానీ, డ్రైనేజీ వ్యవస్థలు కానీ, ఏ విధంగా రోడ్ల వ్యవస్థలు కానీ వారు చర్యలు చేపడుతున్నారు, దానికి సంబంధించి వారి వారి దగ్గర మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం. మెట్రో ఉదయం
మెట్రో ఉదయం ఛానల్ వారికి నమస్కారాలు. ముఖ్యంగా మీరు అడిగిన క్వశ్చన్లో నలభై ఏడవ డివిజన్లో ముఖ్యంగా దాదాపు పది నుంచి పదిహేను వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ ఇరవై వేల మంది నివసిస్తూ ఉన్నారు. అత్యధికంగా స్వర్ణకారులు ఉన్నారు. ఈ స్వర్ణకారులకి ఈరోజు ఎటువంటి సంక్షేమ పథకం కావాలన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాన్ని ప్రతి ఒక్కటి పేదలకి మనం చేరే విధంగా చేయడమే నా బాధ్యత. కార్పొరేటర్గా నేను నాలుగు సంవత్సరాల కాలం నా పదవి జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి సంక్షేమ పథకం చేరే విధంగా చేస్తున్నాం. ఈరోజు తల్లికి వందనం అనేది గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక గొప్ప మహత్తర పథకం. ఈ పథకం ద్వారా ప్రతి ఇంటిలో ఓ బిడ్డ, అందరు బిడ్డలు చదువుకునే విధంగా తీసుకొచ్చిన ఈ పథకానికి తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ పథకంలో ప్రతి తల్లి తండ్రి వారి బిడ్డల్ని స్కూల్కి పంపించి చదివించుకోగలుగుతున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం నుండి ఏదైతే ముఖ్య పథకాలు ఉన్నాయో అది ఏ విధంగా ప్రజలకి చేరువ చేసే పరిస్థితులు ఉన్నాయి, దాని గురించి విశ్లేషణ తెలియజేస్తారు.
అంటే వీళ్ళు తీసుకున్న విధానంలో ఏదైతే చెప్పారో ఫస్ట్ పెన్షన్ గవర్నమెంట్ మూడు నెలల పాటు వాళ్ళు వచ్చినప్పుడు ఏడు వేల రూపాయల పెన్షన్ తోటి స్టార్ట్ అయ్యారు. ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షను, దాంట్లో ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఎవరైతే వాళ్ళు పక్షవాతంగా కానీ బెడ్ రిడన్ పేషెంట్స్ ఇటువంటి వాళ్ళందరికీ కూడా వారు చెప్పింది చెప్పినట్టు ఈరోజు ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా మంచి ఈ పెన్షన్ విధానాన్ని అందరి ప్రతి గృహానికి చేరుతూ ఉంది. ఒకటో తేదీ వచ్చేలోపు ఏడు గంటల నుంచి పది గంటల లోపు ప్రతి ఇంటికి పెన్షన్ చేరడం చాలా సంతోషాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా వారు ప్రజలు నిరీక్షించకుండా వారింటికే వెళ్ళి కార్యకర్తలు, సెక్రటరీస్ పెన్షన్స్ పంచడం ప్రజలందరూ సంతోషిస్తూ ఉన్నారు.
అదే కరెంటు వ్యవస్థ వీటికి సంబంధించి గతంలో రోడ్లు పరిస్థితులు సరిగా లేవనేసి, డ్రైనేజీ వ్యవస్థలు సరిగా లేదని ఉండేటి గతంలో. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నలభై ఏడవ డివిజన్లో దరిదాపు ఎక్కడైతే రోడ్స్, డ్రైన్స్ ప్రాబ్లం ఉన్నాయో దరిదాపు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేయగలిగాము. ఈరోజు మన మంత్రివర్యులు నారాయణ గారు వారు తీసుకున్న నిర్ణయంలో వారు వచ్చినప్పటి నుంచి మన డ్రైన్స్ ఎక్కడైతే మొత్తం బ్లాకేజ్ సిల్ట్ తోటి బ్లాక్ అయిపోయిన ప్రతి చోట కూడా ఇరవై ఎనిమిది డివిజన్లో కంప్లీట్గా సిల్ట్ అనేది తొలగించాలి, వర్షపు నీరు ఆగకూడదని చెప్పి ఆర్డర్ వేయడం, మూడు నెలలకు ఒకసారి సిల్ట్ తొలగిస్తున్నందువల్ల ఈరోజు ఎక్కడ కూడా వర్షాలకి ఇంత భారీ వర్షం వచ్చినా తుఫాన్కి ఎక్కడ కూడా నీరు నిలబడకుండా మన నెల్లూరు నగరం చాలా ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. నీటి నిల్వలు లేకుండా నెల్లూరు నగరం అనేది ప్రశాంతంగా ఇంత పెద్ద తుఫాను కూడా ఎక్కడా ఇబ్బంది పడింది లేదు. సో నారాయణ సార్ తీసుకున్న యూజీడీ లైన్స్ కానీ, మెగా వాటర్ లైన్స్ కానీ ఇవన్నీ అభివృద్ధి పరంగా నెల్లూరులో నారాయణ సారు ఈరోజు నలభై ఏడు పార్కులు డెవలప్మెంట్ చేసి పిల్లలందరికీ కూడా వాళ్ళకి స్కూల్ సెలవులు వచ్చినప్పుడు ఆడుకునేదానికి ఇల్లు ఇటువంటి బాగా వసతి లేదు కాబట్టి ఆ వసతి ఉండే విధంగా పిల్లలు ఆడుకునేదానికి సెలవులు రాగానే పార్కులోకి రావాలన్న ఆలోచన కలిగేటట్టుగా పిల్లలు చదువుతో పాటు శారీరక ఆరోగ్యం కూడా బాగుండాలనే మంచి ఉద్దేశంతో నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ఈ సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించి సార్ మొత్తం నలభై ఏడు పార్కులు రెడీ చేసి ప్రజలకి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ప్రతి పార్కులో పిల్లలందరూ కూడా కేరింతలు కొడుతూ ఉన్నారు. అలాగే కాకుండా విద్యా వ్యవస్థలో కూడా ఈరోజు దాదాపు పదమూడు స్కూల్స్ని డెవలప్ చేయాలని సంకల్పం చేసుకుంటూ దానిలో ముందుగా భాగంగా బీఆర్సీలో దాదాపు పన్నెండు వందల మంది పేద విద్యార్థులు, అత్యంత పేద విద్యార్థులు కాలువ కట్టల మీద నివసిస్తూ ఉండి బీడీ కార్మికులు, ఈ బేల్దారి కార్మికులు, సున్నం వేసుకునేవారు, ఇంటూ అంటే పేదలంటే పేదలు, పూర్తిగా పేద స్థాయిలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈరోజు పన్నెండు వందల మందికి మంచి అవకాశం కల్పించి ఉన్నత విద్యని బీఆర్సీ స్కూల్లో ఏర్పాటు చేసి పేదల పట్ల తనకున్న ఒక అంకిత భావాన్ని సార్ తెలియజేసుకున్నారు. ఈరోజు నెల్లూరు సిటీ అదృష్టం, ఎందుకంటే ఇటువంటి మంచి మంత్రి దొరికినందువల్ల చాలా గొప్పగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
ఎమ్మెల్యే గారు మినిస్టర్ అయినటువంటి మంత్రి నారాయణ సార్ వారు నెల్లూరు సుందరీకరణ, అదేవిధంగా పారిశుద్ధ్యం, డ్రైనేజీ, వాటర్ వ్యవస్థలు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నారు, దాని గురించి వివరాలు తెలియజేయండి.
మనకు ఆయన మంత్రి పదవి తీసుకున్నప్పటి నుంచి కూడా నెల్లూరు నగరానికి ఈరోజు ఆయన తీసుకున్న డివైడర్స్ మీద గ్రీన్ వే గ్రీన్గా ఉండే విధంగా చేయడం కానీ, యూజీడీస్ కానీ ఇవన్నీ చేస్తూ, ముఖ్యంగా ఈరోజు అల్లీపురంలో కొన్ని లక్షల టన్నుల చెత్త పేరుకుపోయి దుర్వాసన వస్తుంది, ప్రజలు అక్కడ నివసించలేకపోతున్న కంప్లైంట్ వచ్చినప్పుడు సార్ ఇమీడియట్లీగా మన చంద్రబాబు నాయుడు గారికి అక్టోబర్ రెండవ తేదీకి రాష్ట్రంలోనే చెత్త నిల్వలు ఉండకూడదు అనే సంకల్పంతో సార్కి ఆర్డర్ ఇవ్వడంతో ప్రతిదీ నెల్లూరు నగరమే కాదు, మన కర్నూలు కానీ, కాకినాడ కానీ, వైజాగ్ కానీ ప్రతి చోట చెత్త రహిత నగరాలుగా తయారు చేసానికి సంకల్పం చేసినందుకు సార్కి ముఖ్యంగా నెల్లూరు నగరు వారు తెలియ సంతోషాన్ని తెలియజేసేదంటే అల్లీపురంలో ఉన్న లక్షల టన్నుల చెత్తని తొలగించి కంప్లీట్గా అక్కడ వాటర్ లెవెల్ పార్క్ని ఏర్పాటు చేస్తానికి పిల్లలు ఆడుకున్న దానికి సార్ రెడీ చేస్తున్నాడు. అటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈరోజు నెల్లూరు నగరంలో చేస్తున్నారు. సార్కి నెల్లూరు నగరాన్ని చెత్తరహిత కేంద్రంగా చేస్తున్నందుకు ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు తెలియజేస్తున్నారు.
వర్షాకాలం, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన మెడికల్కి సంబంధించిన సిబ్బంది కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు అంటే స్థానికంగా దోమలు, డ్రైనేజీ వ్యవస్థలకు సంబంధించి అటువంటి రాకుండా, లేకపోతే ఏదైనా మెడిసిన్కి సంబంధించి కానీ పేద దిగువ మధ్య తరగతులు సంబంధించిన ప్రజలకి ఏ విధంగా మీ ద్వారా సేవలు అందిస్తున్నారు తెలియజేయండి.
వార్డు పరంగా మనకు అర్బన్ హెల్త్ సెంటర్లు అనేవి ఉన్నాయి. సచివాలయాల్లో వీళ్ళు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వీళ్ళంతా ఉండి నిరంతరం సర్వేలతోటి ప్రతి ఇంటికి గర్భిణీ స్త్రీ ఉన్న, చిన్న బిడ్డ తల్లి ఉన్న దాదాపు పదమూడు సంవత్సరాల వరకు ఆ పసిబిడ్డ కేరు ఏ విధంగా అనేది చూ తీసుకునే విధంగా ఏఎన్ఎం చూసుకుంటూ ఉంటారు. ఈరోజు వార్డులో దాదాపు మూడు వందల మంది ప్రెగ్నెన్సీ స్త్రీలు ఉన్నా, పిల్లలున్నా వాళ్ళకి ఎప్పుడూ కేర్ తీసుకుంటూ ప్రతి ఇంటికి అంగన్వాడీ నుంచి వారికి వచ్చే ఫుడ్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసే ప్రతి వైద్య విధానం కానీ వారు తీసుకెళ్తూ చేస్తున్నారు. వైద్యపరంగా కావచ్చు, ఈ సీజనల్లీ ఏదైతే ఫీవర్స్ ఇటువంటి అన్ని, మలేరియా ఇటువంటి అన్ని వస్తున్నాయి కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి శానిటేషన్ పరంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, గర్భిణీ స్త్రీలు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు పట్ల ఏ విధంగా జాగ్రత్తలు ఉండాలని చెప్పి వీరు తెలియజేస్తున్నందువలన ఆరోగ్యపరంగా ప్రజలందరూ కూడా వారు సంతోషాన్ని తెలియజేస్తూ వారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
పిల్లలు, మధ్యతరగతి మహిళలకు సంబంధించి వారు ఆర్థికంగా కూడా వారు డెవలప్మెంట్ చేసేందుకు మీరు వాటికి చేతి వృత్తులు, మిషన్కి సంబంధించి కానీ ఎంబ్రాయిడరీకి సంబంధించి కానీ అనేక పథకాలు మీరు వారిని ముందు నుంచి నడిపించినట్టు మాకు స్థానిక ప్రజలు తెలియజేయడం జరిగింది. వాటి మీద మీ అభిప్రాయం తెలియజేయండి.
ఈరోజు మహిళలు ఆర్థికంగా ఎదిగేదానికి మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల్లో ముఖ్యంగా దాదాపు ఒక మూడు నెలల పాటు కుట్టు మిషన్ గురించి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. ఈ కేంద్రంలో నూట యాభై మంది ఎన్రోల్ చేసుకొని మూడు నెలలు ట్రైనింగ్ తీసుకొని వారు ఎప్పుడు లేని విధంగా ఏదో మిషన్ వచ్చింది పదివేల రూపాయల డబ్బులు వచ్చాయనేది కాకుండా మూడు నెలలు ఒక మంచి కోచ్ని, అంటే ఒక ట్రైనింగ్ ఉన్న టీచర్ని పెట్టుకొని వాళ్ళకి అన్ని విధాలా లేడీస్కి కావాల్సిన అన్ని కుట్టుకునే విధంగా ట్రైనింగ్ ఇచ్చి నూట యాభై మందిని తయారు చేశాం. అదే కాకుండా ఈరోజు మెప్మా ద్వారా మంచి అవకాశాలు ఉన్నాయి. మెప్మాలో ఎంటర్ అయిన వారికి పొదుపు ద్వారా మంచి లోన్స్ వస్తున్నాయి. లోన్ ద్వారా మిషనరీ కానీ గుడ్డలు కానీ ఇటువంటి వ్యాపారాలు పెట్టుకొని చేసుకున్న దానికి చాలా హ్యాపీగా వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇది ఒకటే కాకుండా మన మంత్రివర్యుడు నారాయణ సార్ గారు తీసుకున్న నిర్ణయాలు చాలా గొప్ప నిర్ణయాలు ఉన్నాయండి. అలాగే స్మార్ట్ బజార్ అనేది నెల్లూరులో ఏర్పాటు చేశారు. అది ఎలా అంటే మెప్మాలో మెంబర్షిప్ ఉన్న ప్రతి లేడీకి ఎవరైతే నిరుపేదలైతే ఉన్నారో వారందరికీ ప్రస్తుతానికి రెండు వందల ఇరవై షాపులు ఏర్పాటు చేసి మెప్మా ద్వారా కొంత లోను, సార్ పర్సనల్గా కొంత అమౌంట్ ఇచ్చి వారిని ఆర్థికంగా చేయూత అందించేందుకు సార్ రెడీ అయ్యారు. నెల్లూరు నగరంలో తీసుకున్న ఈ అద్భుత అవకాశాన్ని మహిళలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది అమలు చేసడానికి మొన్నే ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇది ఆన్లైన్ ద్వారా లైవ్ విజువల్ తోటి ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా చూసి చాలా సంతోషపడ్డారు. ఇటువంటి బజార్లు రాష్ట్రంలో ఇంకా ఏర్పాటు చేస్తానికి వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. ఆ దాంట్లో ఆ బజార్లో కూడా మహిళలందరూ స్వ స్వశక్తితోటి వాళ్ళు ఏర్పాటు చేసుకునే ప్రతి ఒక్కటి మనకు బజార్లో ఏదైతే అవసరం ఉందో అన్ని ఒక సండే మార్కెట్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ దాన్ని మించిన మార్కెట్ అన్ని రకాలుగా బిజినెస్ చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. అదొక స్మార్ట్ బజార్ అంటే నిజంగా స్మార్ట్ బజార్ లాగే సార్ ఏర్పాటు చేసినందువలన పేద మహిళలందరికీ కూడా గవర్నమెంట్ మంచి చేయూతను అందిస్తున్న చెప్పేదానికి ఇదొక నిదర్శనం.
శాతం స్వర్ణకారులు, వివిధ చేతి వృత్తులకు సంబంధించిన ప్రజలు, ఎక్కువ మధ్యతరగతి ప్రజలు జీవనం సాగిస్తున్నారు. ఈ కార్పొరేషన్కి సంబంధించి వివిధ కుల సంఘాలు, బీసీ సంఘాలని కార్పొరేషన్ అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది. వాటి ద్వారా ఏదన్నా పథకాలు వారికి అందించే విధంగా ఎటువంటి ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నారు?
కార్పొరేషన్ ద్వారా అనేది ఏదైతే కార్ప ఇవి వెల్ఫేర్ సంఘాలు, బీసీ వెల్ఫేర్ సంఘాలు, ఎస్సీ వెల్ఫేర్ సంఘాలు ప్రతిదీ ఏర్పాటు చేసింది. గవర్నమెంట్ నుంచి సంక్షేమ పథకాలు అనేది పూర్తి స్థాయిలో ప్రతి ప్రజలకు అందుతూ ఉంది కాబట్టి ఈ కుల సంఘాల ద్వారా వచ్చే వెల్ఫేర్ ఫండ్ అయితే కొంత వెనకబడడం జరిగింది. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీ లోన్స్ అనేది ఏర్పాటు చేసి బీసీ లోన్స్, ఎస్సీ లోన్స్ ఇవన్నీ ఫండ్ ఏర్పాటు చేసి సపరేట్గా వారికి మంచి క్షేమం గురించి ఏర్పాటు చేయడం కార్పొరేషన్ ద్వారా ఇవన్నీ కూడా మన కమిషనర్ గారు రన్ చేస్తూ వస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఆలోచించేది ఒకటే, సెంట్రల్ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా విశ్వకర్మ యోజన అనేది ఏర్పాటు చేసి సామాన్యులైన ప్రతి ఒక్కరు వృత్తిపరంగా వాళ్ళు ట్రైనింగ్ పొందే విధంగా ఉంచి కొద్ది రోజుల పాటు సెంటర్ ఏర్పాటు చేసి ఆ సెంటర్లో ఈ విశ్వకర్మ యోజన ఆ పని నైపుణ్యం తెలుసుకున్న తర్వాత లోన్లు ఏర్పాటు చేసి ఈరోజు స్వర్ణకారులందరికీ కూడా మేము చూస్తున్నప్పుడు దరిదాపు పదిహేను వేల రూపాయల కిట్టు సెంట్రల్ గవర్నమెంట్ ఒక నైపుణ్యం కలిగిన మంచి వస్తువులు ఇవ్వడం జరిగింది. విశ్వకర్మ యోజన అనేది ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. దీని ద్వారా రాబోయే రోజుల్లో వారు లోన్ తీసుకొని లోన్లు సక్రమంగా కట్టుకుంటే రాబోయే రోజులు ఇంకా కూడా మంచి లోన్లు తీసుకొని ప్రజలు ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంది.
ముప్పై ఏడు డివిజన్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ డివిజన్లో ఉన్న అనేక పనులు మీరు ఎంతో ఉత్సాహంతో ప్రజల నడుమ నిరంతరం తిరుగుతూ వారి కష్ట సుఖాలను తెలియజేస్తూ వారి దగ్గర వారికి కావాల్సిన ప్రతిదీ వారి వారి ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక పథకాలు కానీ పెన్షన్లు కానీ మీకు దగ్గరే చూసుకుంటున్నారనేసి స్థానిక ప్రజలు కూడా మాకు తెలియజేయడం జరిగింది. అందుకు మీకు ధన్యవాదాలు మా ఛానల్ ద్వారా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీరు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మా మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ ద్వారా కూడా తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మీ మా మెట్రో ఉదయం ఛానల్ గురించి కానీ, అదేవిధంగా రాబోయే ఇంకా మీరు చేయదలుచుకుంటున్నా మీరు చేయాలనుకుంటున్నా ఇంకేదైనా పనులు ఏదైనా ఉంటే తెలియజేయండి.
మంచి క్వశ్చన్ అడిగారండి మీరందరూ కూడా. మెట్రో ఉదయం ఛానల్ వారు వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకోవడం, సామాన్య స్వర్ణకారులు పేదలు ఉండే ఈ ఏరియాలో వచ్చి ఇంటర్వ్యూ చేయడం, దీని ద్వారా మేము చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి చెప్పడం, అందరికీ తెలియపరచడం సంతోషం. మేము సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వారం. ఇక్కడ స్వర్ణకారుడిగా ఉన్నాను, వ్యాపారస్తుడిగా వచ్చాను. వ్యాపారస్తుడిగానే ఉంటూ ప్రజలకి నిత్యం ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం వరకు ప్రజలకి ఏదైతే అవసరం ఉందో ప్రతి ఇంటికి వాళ్ళు డ్రైన్ విషయమైనా, లైట్ల విషయమైనా, రోడ్డు విషయమైనా, సంక్షేమ పథకాలైనా, ఏ సర్టిఫికేట్ అయినా కార్పొరేషన్ నుంచి కమిషనర్ ద్వారా మనకు టిడ్కో హౌసెస్ కానీ, కాలనీస్ కానీ ప్రతిదీ, అంటే ఒక ఇంట్లో బిడ్డ పుట్టినప్పటి నుంచి చివరి వరకు ఆ ఇంటికి ఏ అవసరం ఉందో ప్రతి అవసరానికి కార్పొరేటర్ అనేది వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూసుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఉన్న ఇరవై వేల మందిలో దరిదాపు ప్రతి ఇంటితో సస్త సంబంధ సంబంధాలు ఏర్పడి మేము వారికి మంచి సౌకర్యాలు ఏర్పడడం జరుగుతుంది. నిజంగా మీరు చెప్పినట్లుగా ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మా రామకృష్ణ కార్పొరేటర్ గారు వచ్చారని చెప్పి వారు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మండలాఫీస్కి వెళ్ళినా, సచివాలయానికి వెళ్ళినా కూడా ఇమీడియట్లీ అక్కడి నుంచి మా కార్పొరేటర్ గారికి చెప్తే పనులు అవుతాయండి అని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఫోన్లు చేయడం, వారికి మా ఎలా పనులు చేసుకోవాలో ఇక్కడి నుంచి తెలియజేయడం, వారు ఆ మండల ఆఫీస్లో మన ఎంఆర్ఓ గారు కానీ, ఆర్ఐ గారు కానీ, సచివాలయంలో సెక్రటరీస్ కానీ, కార్పొరేషన్లో మన కమిషనరు, మా అడిషనల్ కమిషనర్స్ వీరందరూ కూడా ప్రజలకి ఫోన్ చేసిన వెంటనే తగు పనులు చేయడం వల్ల ఈరోజు మేము అందరికీ మంచి చేయగలుగుతున్నాం చెప్పినాడు. అలాగే మదన్ గారు, మీరు కూడా ఇక్కడే మీరు ఈ ఏరియాలో ఉంటూ సామాన్య స్వర్ణ స్వర్ణకారుడై ఉండి కూడా ఇక్కడుండే ప్రజలందరి కష్ట నష్టాలు తెలుసుకుంటూ ఈ విధంగా మెట్రో ఉదయం ఛానల్ ద్వారా ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. మీరు పదవులు అధిరోహించి మరిన్ని సేవా కార్యక్రమాలు మీ ద్వారా ఇక్కడ స్థానిక సమాజం ప్రజలందరూ వారు పొందాలని, ఎప్పుడూ ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఉండాలని మా మెట్రో ఉదయం ఛానల్ ద్వారా మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
నమస్కారం.